గైస్, ummetha పువ్వు చెప్పాను కదా, scopolamine అనేది ఎంత మంచిదో అదేవిధంగా అంత డేంజరస్ కూడా. దీన్ని మంచిగా అయితే ఆపరేషన్లో వాడతారు, చెడుగా అయితే మాదక ద్రవ్యాల్లో వాడతారు. సో ఈ చెట్టుని మనం ఇప్పుడు చూద్దాం.
ఈ ummetha చెట్టుని మీకు చూపించడం కోసం నేను బయటకు వచ్చాను. సో ఇప్పుడు మనం చూస్తున్న చెట్టు పేరే ummetha, సైంటిఫిక్ నేము datura మెటల్ అంటారు. సో ఈ ద ఈ పువ్వు వచ్చి తెలుపు రంగులో ఉంటుంది. ఇది ఇంకా పూయలేదు, మొగ్గలానే ఉంది. సో ఈ మొక్క ఈ ummetha పువ్వుని మనం పీల్చినప్పుడు వాసనని పీల్చడం ద్వారా మనం ఏమవుతుందంటే హాలుసినేషన్, మతి భ్రమించిపోయేసి వేరే వాళ్ళ యొక్క అధీనంలోకి వెళ్ళిపోతాం అనమాట. సో మన మెదడు నియంత్రణ కోల్పోతుంది. దీని యొక్క ఆకులు కానీ కాయలు కానీ అదే గుణాన్ని కలిగి ఉంటాయి. సో ఈ కాయల్ని పల్లెటూర్లలో ఎక్కువగా చిన్నప్పుడు తల దువ్వుకునే దానికి వాడేవాళ్ళు అనమాట. మీరు కూడా ఈ కాయల్ని వాడి చిన్నప్పుడు తల దువ్వుకున్నారా? అయితే కమెంట్ చేసేయండి. సో బాల్యంలో ఉన్న రోజులు చాలా బాగుండేటివి. సో చిన్నప్పుడు ఈ ummetha పువ్వుని నిలువు కోత అడ్డు కోత చేసుకురండ్రా అని చెప్పేవాళ్ళు. లోపల ఈ కాయని కోసి చూస్తే మనకు గింజలు ఉంటాయి. సో ఈ గింజలు కూడా చాలా డేంజరస్ అనమాట.
devil's breath గురించి ఎప్పుడైనా విన్నారా? దీన్నే సైతాన్ శ్వాస అంటారు. ఈ సైతాన్ శ్వాస మీరు ఎప్పుడైనా వింటే చెప్పండి, కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ డెవిల్స్ బ్రీత్ని మనం scopolamine అంటారు. scopolamine అనేది ఒక సింథటిక్ drug. ఈ scopolamine అనేది మనకు ummetha పువ్వు datura మెటల్లో ఉంటుంది. datura మెటల్ యొక్క ummetha పువ్వులు ఉంటాయి కదా, వైట్గా ఉంటాయి, తెల్ల కలర్లో ఉంటాయి. తెల్ల రంగులో ఉండే ummetha పువ్వుల్లో scopolamine అనే సింథటిక్ drug ఉంటుంది. ఈ సింథటిక్ డ్రగ్ని మనము ద్రవ రూపంలో కానీ ఘన రూపంలో కానీ తయారు చేస్తారనమాట. కొన్ని రసాయనాలు కలిపితేనే దీని యొక్క పవరు అనేది వస్తుందన్నమాట. ఒకప్పుడు దీన్ని ఎలా వాడేవాళ్ళు అంటే ఆపరేషన్లలో, శస్త్రచికిత్సల్లో వాడేవాళ్ళు. ఆపరేషన్కు ముందు మనకు వికారం, వాంతులు, నాసియా, వామిటింగ్ కానీ లాలాజలాన్ని అరికట్టడానికి అంటే తక్కువ వచ్చేలాగా చేస్తుందన్నమాట. అలాంటి దానికోసము ఆపరేషన్కు ముందు ఈ ఇంజెక్షన్ scopolamine అనే ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు. ఈ scopolamine ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఈ మూడు నాసియా, వామిటింగ్, వికారం అది ఏమన్నా కానీ అవి కంట్రోల్లో వస్తాయి, లాలాజలం అనేది రాదనమాట. ఈ drug ఇచ్చిన ఇరవై నిమిషాల్లో ఆ drug పనిచేయడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో తర్వాత ఆపరేషన్ అనేది చేసేవాళ్ళు. సో ఆ విధంగా మంచికి వాడేవాళ్ళు అనమాట ఒకప్పుడు. రెండో ప్రపంచ యుద్ధంలో కానీ మొదటి ప్రపంచ యుద్ధంలో కానీ ప్రజలను పిచ్చోళ్ళని చేసేదానికి ఏం చేసేవాళ్ళు అంటే ఈ ummetha పువ్వులను ఏం చేస్తారంటే ఎండబెట్టేసి పౌడర్గా చేసి ఆ పౌడర్ని పాలల్లో కలిపి ఖైదీలకి కానీ లేకపోతే వీళ్ళకి ఇచ్చే ప్రజలకి ఇచ్చేసి వాళ్ళని పిచ్చోళ్ళని చేసేవాళ్ళు. పాలలో కలిపేసి ఇచ్చి తాగామని చెప్పేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా బ్రిటిష్ వాళ్ళు ప్రజల్ని హింసించేవాళ్ళు.
సో నెక్స్ట్ ఏంటంటే ఎదుటి వాళ్ళ చేత మనము అంటే ఖైదీలు ఉంటారు కదా, ఒకవేళ జైల్లో ఉన్న ఖైదీల చేత నిజాలను చెప్పించడానికి ఈ scopolamine అనే సింథటిక్ drug ని వాడేవాళ్ళు. సో ఈ విధంగా మంచికి వాడేవాళ్ళు అనమాట. కానీ ఈ ప్రజెంట్ ఏమైపోయిందంటే ఈ స్కోపోలమైన్కి మత్తును కలిగించే ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో మాదక ద్రవ్యం అంటారనమాట. సో మత్తును కలిగించే ఎఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వశీకరణం, దీని గురించి వినే ఉంటారు. సో పది సెకండ్ల పాటు ఈ scopolamine అనే సింథటిక్ drug ని, ఇది పౌడర్ రూపంలో కానీ ఘన లేకపోతే లిక్విడ్ రూపంలో ఉంటుందని చెప్పాను కదా, ఈ ఘన రూపంలో ఉండే ఈ పౌడర్ని ముక్కు దగ్గర పెట్టుకుని పది సెకండ్ల పాటు దీనిని పీల్చడం వల్ల ఏమవుతుందంటే మన మెదడు నియంత్రణను కోల్పోతుంది. సో ఆ విధంగా మనకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, హాలూసినేషన్ అనమాట, మతి భ్రమించిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మన యొక్క మెదడు వేరే ఎదుటి వాళ్ళ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. సో మన మైండ్ని వేరే వాళ్ళు ఈజీగా కంట్రోల్ చేస్తారు, వాళ్ళు ఏది చేయమంటే అది చేస్తాం. జైల్లో ఉండే కరడుగట్టిన ఖైదీల చేత నిజాలను రాబట్టడానికి ఈ scopolamine అనే సింథటిక్ drug ని వాడేవాళ్ళు. సో బలవంతంగా వాళ్ళ ముక్కు దగ్గర పెట్టించేసి శ్వాసకు పీల్చమని చెప్పేవాళ్ళు. దాని తర్వాత వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతారు కాబట్టి నిజాలన్నీ రాబట్టుకునేవాళ్ళు. ఈ విధంగా దీన్ని మంచికి వాడేవాళ్ళు అనమాట. సో ఏదైనా సరే మంచిగా వాడాలి కానీ దీన్ని ఎప్పుడు కానీ చెడుగా వాడకూడదు, చెడు దారుల్లో పడకూడదు అనేసి చెప్తున్నాను. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే scopolamine మంచిగా కానీ యూజ్ చేయండి, కానీ చెడుగా యూజ్ చేయకూడదు, మాదక ద్రవ్యాలుగా దీన్ని యూజ్ చేయడం జరగదు. Hi guys, welcome back to health book channel. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే datura ప్లాంట్ గురించి. దతూరాని చిన్నప్పుడు అందరూ ఏమంటారు, చదువుకునే రోజుల్లో datura మొక్క యొక్క పువ్వు అడ్డుకోత నిలువుకోత గీసే ఉంటాము. ఆ datura మొక్క యొక్క పువ్వులు కానీ ఆకులు కానీ ప్రతి ఒక్క భాగము, కాండం కానీ వేర్లు కానీ మనకు విషపూరితం అనమాట. ఆ వేర్లు కొన్ని ఆయుర్వేదం పరంగా కూడా ఉపయోగకరంగా ఉందన్నమాట. కానీ దాని యొక్క వాసనను పీల్చడం వల్ల మనము ఆకస్మికంగా గురి చేసి మనం మతి భ్రమించే అవకాశం ఉందన్నమాట. సో ఎట్లంటే వశీకరణం అయిపోతాం అనమాట. టెన్ మినిట్స్ గాన దాంట్లో scopolamine అనే ఒక drug, సింథటిక్ drug ఉంటుంది. సో ఆ పౌడర్ని అదే ఈ మొక్క యొక్క భాగాలని చెప్పాను కదా, పువ్వులు కానీ ఆకులు కానీ కాండం కానీ వేర్లు కానీ వీటి నుంచి తయారు చేస్తారు ఆ పౌడరు. ఆ పౌడర్ని మనం టెన్ సెకండ్స్ పాటు పీల్చినప్పుడు ఏమవుతుందంటే మనము వశీకరణ వేరే యొక్క
పర్సన్ యొక్క అధీనంలోకి వెళ్ళిపోతాం అనమాట. హాలుసినేషన్. సో మనకు ఏదో అయినట్టుగా ఉంటుంది కానీ మనకు తెలియదు అనమాట. సో వాళ్ళ యొక్క వేరే పర్సన్ యొక్క అధీనంలోకి వెళ్ళిపోతాము. వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తాం అనమాట. మన దగ్గర ఉన్న నగలు కానీ, లేకపోతే ఇంకేమన్నా డబ్బులు కానీ, పర్సు కానీ, ఫోన్ కానీ, మనకు సంబంధించిన ఏ వస్తువులు, ఈవెన్ మన క్లోత్స్ ఇప్పమన్నా కానీ, బట్టలు ఇప్పమన్నా కానీ ఇప్పేస్తాం అనమాట. సో ఆ విధంగా మనము మనకు తెలియదు ఇది అవన్నీ చేస్తున్నాం అనేసి మనకు తెలియదు అనమాట. సో అంత పవర్ ఉంటుంది. ఈ scopolamine అనేది narcotic drug narcotic drug. So దీనికి ఏముందంటే మాదక ద్రవ్యం తెలుసు కదా, మత్తు పదార్థం అనమాట. సో scopolamine అనే మత్తు పదార్థం వల్ల మనము హాలుసినేషన్, మతి భ్రమానికి గురి అయిపోయేసి వేరే వాళ్ళ యొక్క అధీనంలోకి వెళ్ళిపోతుంది. దాన్ని వశీకరణ అనమాట. రీసెంట్గా బంగ్లాదేశ్లో ఈ scopolamine ప్రమో మామూలుగా బ్యాన్ చేశారు. ఎక్కడ చూసినా చాలామంది, అంటే పూర్వకాలంలో దీన్ని యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఈ ఎవరన్నా పర్సన్ మీద వశీకరణం చేయడానికి ఈ పౌడర్ని ఎక్కువగా వాడేవాళ్ళు. సో రెగ్యులేటరీ కంట్రోల్స్ ఏం చేశారంటే దీన్ని వాడడం తప్పు అనేసి దాని మీద బ్యాన్ చేశారనమాట ఈ స్కోపోలమైన్ని. కొన్ అంటే కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ స్కోపోలమైన్ని మనము అనస్థీషియా అనస్థీషియా drug కూడా వాడతాం అనమాట. ఈ scopolamine అనేది మనకు ఎక్కువగా వాడకూడదనేసి బ్యాన్ చేశారు. సో అందుకనేసి ఎవరైనా సరే ఇల్లీగల్గా ఈ పౌడర్ని వాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో రీసెంట్గా బంగ్లాదేశ్లో ఏం జరిగిందంటే, ఒక మహిళ పోతూ ఉంటే ఆ మహిళని ముక్కు దగ్గర ఒక టెన్ సెకండ్స్ పాటు ఆ పౌడర్ని పెట్టారు. scopolamine scopolamine అనే పౌడర్ని పెట్టడం వల్ల, చెప్పాను కదా, ఈ scopolamine అనేది మత్తు పదార్థాన్ని కలిగి ఉంటుందన్నమాట. ఈ స్కోపోలమైన్కి సెంట్రల్ డ్రగ్ని, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేసే పవర్స్ కలిగి ఉంటుందన్నమాట. సో మాదక ద్రవ్యం. సో మనం అదే అన్కంట్రోలబుల్ అనమాట. ఇన్వాలంటరీగా మనము, వాలంటరీనెస్ ఏమి ఉండదు, ఇన్వాలంటరీ. మన అధీనం, మన బాడీని మన కంట్రోల్లో ఉండదు. పది నిమిషాలు పీల్చడం వల్ల ఆ మహిళ ఏమైపోయిందంటే, సో తను ఏం చెప్తే అది చేస్తుందన్నమాట. నగలు, బంగారం కానీ, నెక్స్ట్ డబ్బులు, బ్యాగ్, తన దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ కానీ, నెక్స్ట్ ఆమె దగ్గర ఉన్న అన్ని వస్తువులు వాడి అధీనంలో వాడు తీసుకొని పారిపోయాడు అనమాట. ఫస్ట్ ఎలా స్టాప్ చేశాడు, నాకు ఒక ఇదిగా అడ్రస్ చెప్పు అనేసి ఆమె దగ్గర పోయాడు. సో అడ్రస్ చెప్తా ఉండే లోపలికి ఏం చేశాడంటే పౌడర్ని ముక్కు దగ్గర పెట్టాడు అనమాట. సో ఆమె టెన్ సెకండ్స్ పాటు ఆ డ్రా పౌడర్ని హోల్డ్ చేయడం వల్ల సో ఆమె ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఆమె దగ్గర ఉన్న ప్రతి ఒక్క వస్తువుని ఇప్పియమంటే మొత్తం ఇప్పించేసింది అనమాట. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్, దాంట్లో ఉన్న డబ్బులు కానీ మొబైల్స్ కానీ అన్నీ ఇచ్చేసింది. తేరా టెన్ మినిట్స్ ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత తెలుసుకునే లోపలికే తన దగ్గర ఉన్న అన్ని వస్తువులు పోగొట్టని తనకే తెలియదు అనమాట. అయ్యో ఇంత ఘోరం జరిగిపోయింది, ఏం జరిగిందనేసి తెలుసుకున్నాను. పోలీసులకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందనమాట. తేరా ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియదంటే ఈ scopolamine అనే drug ని ఆమె పీల్చడం వల్ల వేరే వాడు ఇలా చేశాడనేసి కంప్లైంట్ చేసి దర్యాప్తులో తేలిందనమాట. సో ఈ విధంగా datura ummetha పువ్వు కి అంత పవర్ ఉందన్నమాట. సో మత్తును కలిగించే పవర్ ఉందన్నమాట. కానీ ఆయుర్వేదంలో దీని యొక్క పువ్వును కానీ, ఆకులను కానీ, కాండాన్ని కానీ, వేర్లను కానీ వాడతారు. ముఖ్యంగా రెస్పిరేటరీ శ్వాసకోశ సంబంధించిన వ్యాధులను అరికట్టడానికి ఆయుర్వేదంలో వాడతారనమాట. సో ఈ విధంగా మంచి ఉంది, చెడు ఉంది. సో ఈ చెడు ఏంటంటే మాదక ద్రవ్యాలను తయారు చేస్తారు. చెప్పాను కదా, scopolamine అనే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని కంట్రోల్ చేయగలిగే పవర్ కలిగిన scopolamine అనే మత్తు పదార్థాన్ని ఓపియాయిడ్ డ్రగ్స్ అంటారు అనమాట. ఫార్మకాలజీలో ఓపియాయిడ్ డ్రగ్స్ అంటారు వాటిని. మా అదే చెప్పాను కదా, ఓపియాయిడ్ డ్రగ్స్ అంటే మత్తును కలిగించే పదార్థాలు అనమాట. సో చెడు చెడుకి కలిగి ఉంటుంది. మంచి అంటే చెప్పాను కదా, ఆరోగ్య సంబంధి అనారోగ్యకరమైన వ్యాధుల్ని అరికట్టడానికి ఈ మొక్క యొక్క భాగాలనే ఆయుర్వేదంలో వాడతారు. సో మంచిగా కానీ చెడుగా కానీ వాడచ్చు, దాన్ని మనం వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ చిన్నప్పుడు ఉమ్మెత్త పువ్వు గురించి మనకు తెలియదు. మేము మనం ఎప్పుడు వాసన చూడం ఎక్కువసేపు. పువ్వును కోసుకున్నాము, నిలువు కోత అడ్డు కోత చేసాం కానీ దాని యొక్క వాసన మనం పిలవలేదు. అందుకే దాని యొక్క ఎఫెక్ట్ మనకు అంతకు తెలియదు అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, లై వీడియోని మరోసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.